హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. RCB versus Chennai Super Kings మధ్య మ్యాచ్లో ఉత్కంఠభరితంగా జరిగినటువంటి మ్యాచ్లో మొత్తానికి ఆర్సీబీ ఘనమైన విజయాన్ని సాధించి ప్లే ఆఫ్స్ ఆశలని పూర్తిగా ఖాయం చేసుకున్నట్టే. ఇంకా ఒకటే ఒక మ్యాచ్ గెలిస్తే వాళ్ళ దర్జాగా వెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే ప్లే ఆఫ్స్కి. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్లో ప్రతీకా రావల్ ఒక అద్భుతమైన ట్వీట్కి దగ్గరలో ఉంది. అదేంటంటే సచిన్ తెండూల్కర్ అండ్ రాహుల్ ద్రవిడ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేయడానికి అడుగు దూరంలో ఉంది. ఈ రోజు కనుక ఒక 50 కనుక తను సాధిస్తే మాత్రం వీళ్ళ రికార్డ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. అంటే మొన్న సౌత్ ఆఫ్రికాతో 74 రన్స్ చేసింది కదా, సో ఆ 50తో వీళ్ళ రికార్డ్ని ఈక్వల్ చేసింది. ఇప్పుడు దాన్ని బ్రేక్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి వీటిని అందుకోవాలని అయితే కోరుకుందాం. అదేవిధంగా ఈరోజు match number 53 RR versus KKR మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే match number 54 for the first time ధర్మశాలలో ఆడబోతున్నారు Punjab Kings. So Punjab versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. మరి ఏమైనా రివెంజ్ తీర్చుకుంటారా లక్నో వాళ్ళు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది చెన్నై సూపర్ కింగ్స్. సో స్టార్ట్ని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోలేకపోయింది చెన్నై సూపర్ కింగ్స్. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఎందుకంటే వర్షం పడుతుంది అది ఇది అన్నారు. అంటే ఫస్ట్ 3-4 డేస్ ముందు పడిందేమో, కానీ నిన్న మాత్రం అలాంటివి ఏం లేవు. మొత్తంగా బ్యాటర్స్ పండగ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. సో విరాట్ కోహ్లీ, జాకబ్ బెతెల్ మరొకసారి మంచి పార్ట్నర్షిప్ చేశారు. ఫిలిప్ సాల్ట్ లేని లోటు బెతెల్ తీరుస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు కలిసి 97 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. అంటే పవర్ ప్లేలోనే వీళ్ళు 71 రన్స్ అయితే యాడ్ చేశారు. వచ్చిన క్యాచెస్ని డ్రాప్ చేశారు. రన్అవుట్స్ కొంచెంలో త్రుటిలో మిస్ అయ్యాయి, మిస్ఫీల్డ్స్ చేశారు, ఎక్స్ట్రాస్ ఇచ్చారు. దీని కారణంగానే మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. సో అయితే పవర్ ప్లే ముగిసిన తర్వాత కూడా అటాకింగ్ ఇంటెంట్కే వెళ్ళారు. అయితే 79, 99, 97 runs partnership అయితే వచ్చింది ఫస్ట్ వికెట్కి. సో 97 రన్స్ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేసింది. బెతెల్ అవుట్ అయ్యాడు. స్టార్ట్ చేసింది వికెట్ల పతనాన్ని పతిరానా అని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత శామ్ కరణ్ ఫస్ట్ విరాట్ కోహ్లీని అవుట్ చేశాడు. అక్కడ నుంచి వికెట్ల పరంపర కొనసాగుతూ వచ్చింది. తర్వాత కొంత 20s 20s partnerships అయితే వచ్చాయి. దేవదత్ పడిక్కల్ 17 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆయన అవుట్ అయిన కొద్దిసేపటికే విరాట్ కోహ్లీ మంచి 50 చేసి 53 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు అని చెప్పుకోవచ్చు. సారీ, 62 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో ఈ 50తో డేవిడ్ వార్నర్ యొక్క 50స్ని ఈక్వల్ చేశాడు అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ మ్యాచ్లో ఈ రికార్డుకి ఎసరు పెట్టే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి విరాట్ కోహ్లీ ఫామ్ చూస్తుంటే. సో ఆ తర్వాత 18 ఓవర్స్కి చెన్నై కంట్రోల్లోనే ఉందని చెప్పుకోవచ్చు గేమ్. ఎందుకంటే 18 ఓవర్స్కి 159 for the loss of 4 wickets. Jitesh Sharma వెళ్ళిపోయాడు, రజత్ పటిదార్ వెళ్ళిపోయాడు, ఇద్దరు కూడా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. జితేష్ శర్మ 7 రన్స్ చేయగా పటిదార్ 11 రన్స్ చేశాడు. అయితే రొమారియో షెపర్డ్ వచ్చి గేమ్ మొత్తం మార్చేశాడని చెప్పుకోవచ్చు. 15 బాల్స్లోనే 50 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. వీళ్ళకు ముఖ్యంగా పార్ట్నర్షిప్స్ అనేవి బాగా కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు ఆర్సీబీకి. అందుకనే ఇంత మంచి స్కోర్ అయితే రాబట్టింది. అండ్ 50s కూడా ముగ్గురు 50s చేశారు కాబట్టి ఇంత మంచి స్కోర్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఖలీల్ అహ్మద్ వచ్చాడు 19th ఓవర్లో, 4 సిక్సర్లు 2 ఫోర్లు కొట్టించుకున్నాడు. అదే ఓవర్లో ఒక నో బాల్ కూడా ఉంది. ఆ నో బాల్ని కూడా చక్కగా యూటిలైజ్ చేసుకున్నాడు రొమారియో షెపర్డ్. సో 14 బాల్స్లోనే 50 కంప్లీట్ చేసుకున్నాడు రొమారియో షెపర్డ్. సో ఇన్నింగ్స్ ముగిసే సమయానికి 213 స్కోర్ చేసింది. అంటే ఒకనొక స్టేజ్లో 190 కొట్టడమే ఎక్కువరా బాబు అనుకుంటే అసలు మొత్తం గేమ్ మొత్తం మొమెంటం మొత్తం ఆర్సీబీ వైపు వెళ్ళిపోయింది. ఎందుకంటే 3 ఓవర్స్ వేసి 15 రన్స్ ఇచ్చినటువంటి పతిరానానే లాస్ట్ ఓవర్లో అటాక్ చేశారు. ఎందుకంటే వాళ్ళ వైపు మొమెంటం వచ్చింది కాబట్టి అటాక్ చేశారు కాబట్టి ఇంత మంచి స్కోర్ వచ్చింది. సో 6 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. పతిరానాకి 3 వికెట్లు రాగా శామ్ కరణ్కి అదేవిధంగా అంశుల్ కాంబోజ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన చెన్నై సూపర్ కింగ్స్కి ఓకే మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే పవర్ ప్లే మంచిగా ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ 3 ఓవర్స్ స్టడీగా బ్యాటింగ్ చేశారు. ఫోర్త్ ఓవర్ నుంచి అటాకింగ్ ఇంటెంట్ మొదలైంది. ఆయుష్ మాత్రే స్టార్ట్ చేశాడు. అయితే 14 రన్స్ వేసి షేక్ రషీద్ మరొకసారి పూర్ ఫామ్ కంటిన్యూ చేశాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మ్యాచ్ మినహాయిస్తే అన్నీ డబుల్ డిజిట్స్లోకి వస్తున్నాడు, కానీ స్టార్ట్ వస్తుంది కానీ దాన్ని కన్వర్ట్ చేసుకోలేకపోతున్నాడు షేక్ రషీద్ అని చెప్పుకోవచ్చు. 14 రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత శామ్ కరణ్ కూడా 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. 58 for the loss of 2. ఈ టైంలో జడేజా వచ్చాడు. ఆయుష్ మాత్రేతో కలిసి 114 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. ఎందుకంటే మిడిల్ ఓవర్స్ చక్కగా కంబ్యాక్ చేసింది సిఎస్కే. అటాకింగ్ ఇంటెంట్ చాలా వరకు కనిపించిందని చెప్పుకోవచ్చు. ఆయుష్ మాత్రేకి మంచి సపోర్ట్ ఇచ్చాడు జడేజా. ఇద్దరు కూడా 50s complete చేసుకున్నారు. అయితే 17th over game మొత్తం మొమెంటం ఆర్సీబీ వైపు వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. 172 దగ్గర వరుసపెట్టి బాల్స్లో లుంగి ఎంగిడి ఫస్ట్ ఆయుష్ మాత్రేని అవుట్ చేశాడు 94 రన్స్కి. తన సెంచరీ 6 రన్స్ అవేలో మిస్ చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే Dewald Brevis the dangerous man review తీసుకొని ఉండుంటే చెన్నై ఫేవర్లో వెళ్ళేది, బట్ డిఆర్ఎస్ తీసుకోలేదు. ఆ వికెట్ మూల్యమే నేడు అపజయానికి కారణంగా కనబడుతుంది మనకి. సో గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. తర్వాత జడేజాతో కలిసి ధోని కొన్ని రన్స్ కాంట్రిబ్యూట్ చేసినప్పటికీ 12 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. యష్ దయాల్ వికెట్ తీసుకున్నాడు లాస్ట్ ఓవర్లో, కానీ నో బాల్ రావడం వల్ల 6 కొట్టి మ్యాచ్ని కొంచెం దగ్గరలో చేశాడు శివమ్ దూబే. తర్వాత 1 బాల్ 4 రన్స్ కొట్టాల్సిన టైంలో 3 బాల్స్కి 3 సింగిల్స్ బ్యాక్ టు బ్యాక్ మంచి బౌలింగ్తో ఆకట్టుకున్నాడు యష్ దయాల్ అని చెప్పుకోవచ్చు. ఫలితంగా 2 రన్స్ తేడాతో ఆర్సీబీ ఘన విజయాన్ని సాధించిందని చెప్పుకోవచ్చు. సో ఇక వీళ్ళ ఊపు చూస్తుంటే 2025 season 18, so Virat Kohli jersey number కూడా 18 కాబట్టి సో ఆర్సీబీకి అందని ద్రాక్ష కాస్త ద్రాక్షగా మిగిలిపోయే అవకాశాలు కనబడుతున్నాయి పుష్కలంగా. మరి అదే జరగాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నిరీక్షణ, మరి ఆ నిరీక్షణకు ఈరోజు ఈ విజయం, మరి ఫైనల్లో కూడా కప్పు సాధించాలని అయితే కోరుకుందాం. అండ్ ఇక player of the match award అయితే 14 బాల్స్లో గేమ్ మొత్తం మొమెంటం షిఫ్ట్ చేశాడు. 14 బాల్స్లో 50 రన్స్ వేసినటువంటి రొమారియో షెపర్డ్కి player of the match award అయితే రావటం జరిగింది. ఎక్స్ట్రాస్ కనుక మనం మాట్లాడితే ఓన్లీ 1 ఎక్స్ట్రా మాత్రమే ఇచ్చింది ఆర్సీబీ.
వీళ్ళ వైపు వికెట్స్ కనుక చెప్పాలి అంటే ఎంగిడికి 3 వికెట్లు, తర్వాత కృణాల్ పాండ్యా, యష్ దయాల్కి తలా ఒక వికెట్ అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.